నమస్కారం, JP News కు. తిరుపతి జిల్లా నాయుడుపేటకు వచ్చిన ట్రాన్స్పోర్ట్ స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే విజయశ్రీ నివాసంలో ఘనంగా నాయకులు సత్కరించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరసా వెంకటరత్నం పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని మంత్రి తెలిపారు. 2 నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తామని మంత్రి ప్రకటించారు. ప్రతి నియోజకవర్గానికి స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు తమ ప్రభుత్వం చేస్తుందని వివరించారు.
మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళామూర్తులకు ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే పథకం ఏదైతే ఉందో దీపం 2 అయితేనే, అలాగే 64 లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరికీ తూచా తప్పకుండా 1వ తారీఖునిచ్చే పెన్షన్ను 30 తారీఖుని ఇచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమగా ఆహ్వానించిన ఇక్కడున్న నాయకులు, ఎమ్మెల్యే గారు అయితేనేం, అలాగే మాజీ ఎంపీ గారు అయితేనేం, అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో నా శాఖ కింద ఉన్న ఆర్టీసీకి సంబంధించి రాబోయే కాలంలో బస్సుల విషయంలోనైతేనేం, అలాగే ఆర్టీసీకి సంబంధించిన అన్ని విషయాల్లో తోడ్పాటు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే క్రీడాలోకం చాలా సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మేలు జరుగుతుందని వేచి చూస్తున్నారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన క్రీడా మైదానాలన్నింటినీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో శాప్ ద్వారా నెలకొల్పి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.